Hello, welcome back to my channel అండి. చాలా చాలా రోజులు అయిపోయింది కదా లాస్ట్ వ్లాగ్ పెట్టి కూడా. సో ఈ వ్లాగ్ ఆ లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూయేషన్. మనం వెకేషన్కి వెళ్దామని ప్లాన్ చేసాం, బేసిక్గా పిల్లలకి తెలియకుండా. సో ఈ వీడియో మొత్తం మీరు చూస్తే మేము ఎక్కడికి వెళ్ళామనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ పిల్లలు ఎయిర్పోర్ట్లో ఉన్నారు, ఫ్లైట్ ఎక్కారు, అయినా కూడా వాళ్ళకి తెలియదు ఎక్కడికి వెళ్ళామని వెళ్తున్నామని. ఇక్కడ మా అబ్బాయిని అడుగుతున్నాను ఎక్కడికి వెళ్తున్నామంటే ఆర్లాండో అన్నాడు అనమాట. వాడు అన్ఫార్చునేట్లీ మన చేతిలో ఉన్న ఏమంటారు బోర్డింగ్ పాస్ చూసేశాడు. బట్ అది ఆర్లాండో ఏంటంటే మధ్యలో స్టాప్, వాడు అదే డెస్టినేషన్ అనుకుంటున్నాడు. వాళ్ళకి డెస్టినేషన్ అవసరం లేదండి, జస్ట్ వెకేషన్కి వెళ్తున్నాం అంటే చాలు, దెల్ బి ఎక్సైటెడ్. ఇంకా వాళ్ళు ఫ్లైట్ ఎక్కారు కదా, ఇంకా అదే ఫుల్ ఖుషి ఉన్నారు. లాస్ట్ వ్లాగ్లో మీరు చూస్తుంటే మీరు చాలా భయపడ్డారనమాట, వెళ్ళిపోతామేమో మళ్ళీ పింకీని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేసి స్కూల్కి వెళ్ళిపోవాలి మీరు అని చెప్తా ఉన్నాను. సో అందుకని వాళ్ళు ఒక మిడ్ ఎక్స్ప్రెషన్లో ఉండే, కానీ ఇక్కడ ఫుల్ ఎక్సైటెడ్ ఉండే, అంటే ఫైనల్లీ ఫ్లైట్ ఎక్కారని చెప్పి. మేము ఫ్లైట్లో కూర్చున్న చాలాసేపటి కానీ టేక్ ఆఫ్ అవ్వలేదు. అందుకే మా పాప ఏంటి ఏంటి ఇంకా వెళ్ళట్లేదు అంటా ఉన్నింది. ఇప్పుడు చూసారు కదా దాని ఫేస్ ఫుల్ ఖుషి స్టార్ట్ అయింది, టేక్ ఆఫ్ అవుతుందని చెప్పి. సో యా, ఇప్పుడు నేను ఈ వ్లాగ్స్ అంటే నాకు ఎప్పుడు హ్యాబిట్ ఉందండి, యూట్యూబ్ అనే కాదు, ఈ ఇట్లా వీడియోస్ స్నిప్పెట్స్ నేను రికార్డ్ చేస్తూనే ఉంటాను. యాక్చువల్లీ నేను నా ఫోన్లో ఉన్న number of photos and videos మీకు ఎప్పుడైనా పెడతాను, అప్పుడు మీకే అనిపిస్తుంది ఏంటి అన్ని నెంబర్ ఉన్నాయని. అట్లా అంత క్రేజీగా నేను రికార్డ్ చేసుకుంటాను. It's for purely my memories. And ఇప్పుడు ఇట్లా ఎడిట్ చేసి పెడుతుంటే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఈవెన్ నా ఎడిటింగ్లో కూడా నేను మళ్ళీ ఇవన్నీ చూసి భలే గుర్తు చేసుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది ఇవన్నీ చూసుకుంటే, because those are like really precious for me. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుందండి, ఒక్కొక్క ప్రయారిటీస్ ఉంటాయి, ఇంపార్టెన్స్ ఉంటాయి. నాకు ఇవి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను అవి ఎన్నిసార్లు చూసుకుంటే లెక్క కూడా ఉండదు, because I remember all the sweet memories అనమాట. Especially spending time with my family, kids, ఇంకా అట్లా. సో ఇట్లా నాలాగా క్రేజీగా ఎవరైనా పనులు చేస్తూ ఉంటారు, నెయిల్ పాలిష్ పెట్టడం, ఇంకా చాలా క్రేజీ స్టఫ్ చేస్తూ ఉంటాను. మీకు ఫ్యూచర్లో వస్తూ ఉంటాయి కదా వీడియోస్, మీకే అనిపిస్తుంది ఏంటి ఇట్లా ఉంటానని. నాకు అంతే అండి, నేను ట్రావెలింగ్ నాకు బాగా అలవాటు అయిపోయింది. సో ఇంకా అట్లా క్రేజీగా నాకు కంఫర్టబుల్గా నేను ప్లాన్ చేసుకుంటాను, I don't mind. అంతే కదా, మన కంఫర్ట్ జోన్లో మనం ఉండాలి. ఆ టైం ఎలాగా పాస్ చేయాలనేది ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ పిల్లలతో వెళ్ళినప్పుడు వీళ్ళకి ఏంటి అంటే నేను కొన్ని యాక్టివిటీస్ అండ్ బుక్స్ పెట్టుకుంటాను, వాళ్ళు బుక్స్ బాగా చదువుతారు. So that makes me like happier. అంటే ఏంటంటే కొంచెం ప్రొడక్టివ్గా కూడా స్పెండ్ చేస్తారు, ఊరికనే టైం పాస్ చేయకుండా, స్క్రీన్ చూడకుండా. సో యా, ఇక్కడ ఆర్లాండో రీచ్ అయిపోయాం. ఆర్లాండో ఎయిర్పోర్ట్లో ఒక అదొక డిఫరెంట్ వైబ్ అండి అసలు. అంటే అమెరికనైజ్డ్ అమెరికా కాదు, అంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. బేసిక్గా ఇక్కడ ఏంటి అంటే ట్రాపికల్ వెదర్ ఉండేసరికి ఆ చలి నుంచి విముక్తి కలిగి ఆ వెదర్లో నాకు అసలు అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే అందరినీ షార్ట్స్లో చూసి ఆ ఎండలో అబ్బా భలే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే చాలామంది చిల్లు ఉంటారనమాట. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో మీరు చూస్తుంటే కొన్ని ఫ్యామిలీస్ కూడా కింద ఇట్లా లిటరలీ మ్యాట్స్ వేసేసుకొని ఒక ఫ్యామిలీ పిక్నిక్లా పెట్టుకున్నారు. లిటరల్గా స్నాక్స్ అవన్నీ పెట్టుకొని ఒక group of five six members and చాలామంది కింద కూర్చొని అట్లా చిల్ అవుతూ ఉంటారు. They don't mind it అనమాట. నాకు అలా ఉండటమే ఇష్టం. అంటే లైక్ ఏంటంటే ఏదో మెయింటైన్ చేయాలని ఉండడం కంటే కూడా మన కంఫర్ట్ జోన్లో మనం ఫ్రీగా ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా సొసైటల్ నార్మ్స్కి కాకుండా ఫ్రీగా అట్లా ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ వెదర్ అండ్ ఊరు కూడా నాకు బాగా నచ్చింది. బేసిక్గా మేము ఫ్యూ మంత్స్ బ్యాకే ఆర్లాండో వచ్చాం. సో అందుకని ఇక్కడికి కాదు మా ప్లాన్, ఇది జస్ట్ మిడ్వే అని చెప్పాను కదా, లేఓవర్ ఉండింది మాకు. Actually couple of hours layover ఉండింది. సో అందుకనే కొంచెం రిలాక్స్డ్గా అక్కడ మంచిగా లంచ్ చేస్తున్నాం. ట్రావెలింగ్లో like we enjoy lot of food and అంటే మేము ఎక్స్ప్లోర్ చేస్తామన్నమాట. We don't mind like అంటే రిస్ట్రిక్టెడ్గా ఇదే తినాలా అదే తినాలని ఉండదు. అది ఇంట్లో ఉన్నప్పుడు అలా ట్రై చేస్తాను మ్యాక్సిమం, కానీ బయటకు వచ్చినప్పుడు I make sure పిల్లలకి ఇష్టమైన ఫుడ్ వాళ్ళు తినేలాగే మేము కూడా ఎంజాయ్ చేస్తాము. సో ఇక్కడ వీడియో స్టార్టింగ్లో మా ఆయన వచ్చి కూర్చున్నాడు కదా, ఏంటంటే నలుగురు ఉంటామని ఫ్రేమ్లో కూర్చోమన్నా, బట్ ఆ రోజు ఆయన ఎందుకో తినలేదు ఫుడ్. ఎందుకంటే I think it's Friday అనుకుంటా, ఫ్రైడే రోజు ఆయన తినరు. సో ఆయన అన్నారు అంటే బాగోదు కదా మీ ముగ్గురు తింటే నేను అట్లా కూర్చోవడం, అందుకని వెళ్ళిపోతానని వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు నేను మర్చిపోయాను ఏంటి ఇట్లా వెళ్ళిపోయారు కదా, ఏదో రీజన్ ఉంది, ఆ రీజన్ ఏంటో మర్చిపోయాను. అందుకని ఇప్పుడు రికార్డ్ చేస్తుంటే నాకు గుర్తొచ్చింది, యా ఆ రోజు ఫ్రైడే అందుకని ఆయన తినలేదు అందుకే వెళ్ళిపోయారని. యా చూసారు కదా ఎంత మంది జనం ఉన్నారంటే, నా వెన అక్కడ వీడియోలో కూడా వెనక చూసారా అదేదో ఉంది అక్కడ ప్లాట్ఫామ్ మీద కూడా కూర్చొని ఆవిడ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఏదో స్క్రీన్ ఉంటే పిల్లలు ట్రై చేస్తున్నారు టైప్ చేసి. కానీ నిజం చెప్తున్నానండి, నాకైతే ఫ్లోరిడా అంటే చాలా చాలా ఇష్టం. అఫ్కోర్స్ ఏ ఏ ప్లేస్కి ఆ ప్లేస్కి ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి, I do agree. అంటే వేరే అదర్ సైడ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు. బట్ నాకు నా ప్రయారిటీస్ ఏంటి అంటే వెదర్ కొంచెం వామ్గా ఉండే ప్లేసెసే నేను ఇష్టపడతాను. I don't mind ఎండలో ఉండడం, రాదర్ దాన్ చలిలో ఉండి ఆ డిప్రెషన్ నాకు విపరీతంగా ఉంటుంది అనమాట. డిప్రెషన్ ఇన్ the sense ఆ చలిలో ఆ కోట్లు వేసుకొని అది నాకు అసలు పడదు. సో అందుకనే. అండ్ ఇక్కడ లేఓవర్లో చూసారా, నేను యాక్చువల్లీ పిల్లలకి ఇట్లా వాళ్ళ ఏమంటారు స్కెచ్ బుక్స్ అండ్ బుక్స్ అన్నీ పెట్టుకుంటా కదా, వాళ్ళు అట్లా స్కెచ్ చేసుకుంటూ ఉంటారు. సో కొద్దిసేపు నేను కూడా వేసుకుంటున్నా, అదే చూపిస్తున్నా. సో మాకు అట్లా టైం మంచిగానే గడిచిపోద్దండి పిల్లలతో. ఈ స్టేజ్లో ఒక్కొక్క స్టేజ్ అంటే చిన్నప్పుడైతే బాగా కష్టం ఉండేది, ఈ స్టేజ్లో కొంచెం బెటర్గా ఉంటుంది. అంటే వాళ్ళు యాక్టివిటీస్‌లో ఎంగేజ్ అవుతారు. ఇప్పుడు వాళ్ళతో కూర్చొని బోర్డ్ గేమ్స్ కూడా ఆడుకుంటాను. సో ఇట్లా బొమ్మలు అట్లా రకరకాల యాక్టివిటీస్ చేసేసరికి నాకు అస్సలు ఏమంటారు టైం పాస్ అయిపోతూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళతో వెళ్తే. సో అక్కడ జనం ఏమో కానీ ఎన్ని అవర్స్ ఉన్నా చూసారు కదా క్యూ కూడా ఎంతసేపు ఉందో. సో ఇంకా క్యూలో చాలాసేపు ఉన్నాము నెక్స్ట్ ఫ్లైట్ కోసం. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కేస్తున్నాం. ఇప్పుడు మీకు ఈ వీడియో మొత్తం చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది మేము ఎక్కడికి వెళ్తున్నామో అని. సో వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ సో సారీ నేను మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు వీడియో రికార్డ్ చేసినప్పుడు కూడా నేను ట్రావెల్ చేసి వెకేషన్లో ఉన్నాను. ఇది ఇప్పుడు ఈ వెకేషన్లో లేనండి. ఈ వెకేషన్ మేము ఏప్రిల్లో వెళ్ళినట్టున్నాం. ఇప్పుడు టూ మంత్స్ ముందు వీడియోస్ ఇవి. ఇప్పుడు రై రైట్ now నేను ఒక ప్లేస్లో ఉన్నాను. అవి కూడా నేను వీడియోస్ రికార్డ్ చేసిన. Hopefully I definitely post it soon. ఇవన్నీ కూడా నేను ఇవి ఆపేసి ఇప్పుడున్న వీడియోస్ పెట్టానంటే మీకు కంటిన్యూషన్ ఉండదు. అందుకని ఈ వీడియోస్ అన్నీ కూడా, అంటే ఇది ఏప్రిల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా నేను లైన్గా పోస్ట్ చేసేసాక ఇప్పుడు ప్రజెంట్ వీడియోస్ కూడా పెడతాను. I make sure that at least నేను వన్ టు టూ వీడియోస్ అయినా వీక్కి పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. నాకు ఇది I'm not use to కదా, సో అందుకని లైట్ తీసుకుంటున్నా. అంటే నాకు వేరే అదర్ ప్రయారిటీస్ కూడా ఉన్నాయి రైట్ now. So అందుకని కొంచెం ఆక్యుపైడ్ ఉండి దీనికి కమిట్మెంట్ లాగా చేయలేకపోతున్నాను. But yeah I I also like doing this అండి యూట్యూబ్ని. బట్ యా చూస్తా ఎంతవరకు కంటిన్యూ చేయగలుగుతానో అది చేస్తాను. బట్ డెఫినెట్లీ నేను ప్రెషర్ తీసుకొని ఇది ఇట్లా ఎయిమ్ ఇది నాకు ఇది రీచ్ అవ్వాలి అని పెట్టుకునే మనిషిని అయితే అస్సలు కానే కాదు. నేను కొంచెం ఈజీగా లైట్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. అంటే ఇదే కాదు ఏదైనా కానీ నేను అనుకున్నది అవ్వకపోయినా చేయలేకపోతున్నా కూడా నేను ఊరికనే స్ట్రెస్ తీసుకోవడానికి ఇష్టపడను. Because I really want to enjoy my life. చాలా స్ట్రెస్ మనం అనుకోకుండానే తీసుకుంటూ ఉంటాం. ఇప్పుడు తెలిసి కూడా ఎందుకు యాడ్ చేసుకోవడం చెప్పండి. సో అందుకనే లైఫ్ని కొంచెం చిల్ అవ్వడానికే నేను మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తా. And I also believe that it should be the same way for everybody. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో తెలుసో తెలియకో మనం లిటరలీ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఉంటాం. అంటే రెస్పాన్సిబిలిటీస్ అని, డ్యూటీస్ అని, ఇంకా ఫర్దర్ మెనీ మెనీ థింగ్స్ అనమాట. So in that life I don't want to add more stress to me. నాకు యాక్చువల్లీ నేను చెప్పాలంటే నేను హోమ్ మేకరే right now. I don't do an extra job or something, but I do have things which I'm occupied with. So yeah నేను అవేంటి నేను ఏం ఆక్యుపైడ్ ఉన్నాను అవి కూడా నేను ఫ్యూచర్లో పోస్ట్ చేయొచ్చు. I'm not sure but I will definitely do it. ఇనీషియల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు I thought that vlogging is not my thing. అంటే నేను ప్రాబబ్లీ ఎవ్రీడే నేను చేయలేకపోవచ్చు, బట్ డెఫినెట్గా ట్రావెల్ చేసేటప్పుడు కానీ like anything that is very important or spend some quality time with my family, ఇట్లా ఏదైనా స్పెషల్గా చేసేటప్పుడు మటుకు నేను డెఫినెట్గా వీడియోస్ రికార్డ్ చేసుకుంటూ ఉంటాను. సో అవి నా మెమరీస్ లాగా ఫోన్లో ఉండిపోవడం కంటే కూడా ఇట్లా ఛానల్లో పెడతాను. So that it would be నాకే బెటర్ కదా. అంటే వన్ ప్లాట్ఫామ్లో అన్నీ ఉంటాయి రికార్డ్ అయ్యి కూడా, నాకు ఫ్యూచర్లో కూడా సేఫ్గా ఉండడానికి ఒక ఏమంటారు ఇది ఒక క్లాసెట్ లాగా అనుకోండి. Because ఈ వీడియోస్ అన్నీ కూడా మనం ఇప్పుడు ఈజీ టు యాక్సెస్ అయిపోయింది, ఫోన్లో రికార్డ్ చేస్తున్నాం, కానీ అవి లాంగ్ టర్మ్గా సేఫ్గా ఉంచుకోనేలాగా మనము చేయలేకపోతున్నాం అని నా ఫీలింగ్. నేను కూడా అంతే, ప్రీవియస్గా కూడా చాలా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకునేదాన్ని, బట్ అన్ఫార్చునేట్లీ ఫోన్స్ మార్చడము, ఇప్పుడు మెమరీ కార్డ్స్ మార్చేటప్పుడు పోవడం, సంథింగ్ అది అదర్ అవుతుంది. So this is something which is a good thing అనిపించింది నాకు. యూట్యూబ్లో ఇట్లా నేను రికార్డ్ చేసుకొని పోస్ట్ చేస్తూ ఉంటే నాకు డెఫినెట్గా అవి ఉంటాయి కదా, ఆ డేటాబేస్లో డెఫినెట్గా ఎప్పటికీ ఉంటాయి. So yeah, I thought that would be a good thing for me and నాకు కూడా యూజ్ అవుద్దని చెప్పి. ఇంకా ఇక్కడ మేము ఫైనల్ డెస్టినేషన్కి వచ్చేసాం. సో ఇక్కడ బ్యాగేజ్ కలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో మీరు చూసి ఉండుంటే చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇమిగ్రేషన్ క్లియర్ చేసుకోవాలి. సో ఇమిగ్రేషన్ అంటే మీకు అర్థమై ఉంటుంది, అవుట్ ఆఫ్ కంట్రీ వచ్చేసాము. సో ఇక్కడ ఇమిగ్రేషన్ క్లియర్ చేసుకొని లగేజ్ అంతా కలెక్ట్ చేసుకొని బయటకు వస్తున్నాం. సో ఇది one of my favourite place అనే చెప్పాలండి. ఎందుకంటే ఇట్స్ నేను చెప్పినట్టు it's a tropical place and weather కూడా వామ్గా ఉంటుంది. అండ్ నేను ఏంటి అంటే నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేసెస్కి ఎక్స్ప్లోర్ చేయడం నాకు చాలా ఇష్టం. It's not like ఇప్పుడు అంటే చాలామంది ఇప్పుడు పాష్గా లైక్ you know మంచి ఏమంటారు అథెంటిక్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు కదా, నాకు ఇష్టమే. కానీ I don't mind travelling everywhere, like you know నాకు ఈ ప్లేసెస్కే వెళ్ళాలి అని ఉండదు. I want to explore different places and different sort of experiences అనమాట. వెళ్ళి వెకేషన్ అంటే నాకు వెళ్ళి ఒక రెస్టారెంట్లో కూర్చొని తిని ఎంజాయ్ చేయడం అయితే కాదు. I feel like exploring things to the bottom. అంటే లోకల్గా ట్రావెల్ చేయాలి, లోకల్ పీపుల్తో కలవాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, ఆ ప్లేస్ కల్చర్ని తెలుసుకోవాలి. You know knowing new people, knowing new cultures అనేది నాకు అసలు క్రేజీ హైప్ ఇస్తుంది అనమాట, కిక్ ఇస్తుంది అని చెప్పాలి. Spending quality time with new people, I really really like meeting people అనమాట. సో ఇన్ that case మీకు అర్థమయ్యే ఉంటుంది కదా నాకు ట్రావెలింగ్ ఎంత ఇష్టమో. సో ఈ ట్రావెలింగ్ అనేది నేను ఎన్నోసార్లు చెప్పాను, I really love travelling అండి. I want to make as much as possible memories with my kids in travelling. ఎందుకంటే వాళ్ళు పెద్ద అయిపోయి వాళ్ళకంటూ ఒక ఇండివిజువాలిటీ వచ్చాక ఇట్లా ఫ్యామిలీలో వెళ్ళేది కా ఉండదు. ఉంట ఉన్నా కూడా you know they'll grow they'll be grown ups. ఈ స్టేజ్లో అంటే ఏ స్టేజ్లో ఆ స్టేజ్లో పిల్లలతో ట్రావెల్ చేసి, ఫ్యామిలీతో ట్రావెల్ చేసి, ఛాన్స్ దొరికినప్పుడల్లా కొత్త ప్లేసెస్కి వెళ్ళి కొత్త వాళ్ళని కలుస్తూ ఇట్లా మెమరీస్ చేసుకోవాలని నా actually major goal in life, to make lot of <laughs> memories like this. మీకు క్రేజీగా అనిపించవచ్చు, but yeah I have little craziness in me. లిటిలే కాదు, తెలిసిన వాళ్ళు అనుకోవచ్చు, ఎక్కువే ఉంది కొంచెం. సో ఇక్కడ మీకు ఆయన చూస్తే అర్థమవుతుంది కదా, హీస్ అన్ హిస్పానిక్. సో మేము వచ్చింది మెక్సికోకి, మెక్సికోలో క్యాన్కున్కి. సో ఎందుకు వచ్చాము అంటే it's break time for my kids. Especially break కంటే ముందే వచ్చాము, ఎందుకంటే మా హస్బెండ్కి కొంచెం ముందే ఇచ్చున్నారు హాలిడేస్. అంటే హాలిడేస్ కాదు, సారీ, లీవ్ తీసుకున్నారు, ఆయనకు అప్పుడు కుదిరింది. సో యా, ఇక పిల్లలు. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అంటే మా పాప బర్త్డే, అండ్ తనకి సర్ప్రైజ్గా మేము ట్రిప్ ప్లాన్ చేసాం. ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అనుకుంటా. నిజం చెప్తున్నా, the best, one of the best travel అండి. మేము ఇప్పుడు దాకా వెళ్ళినవన్నీ కూడా మేము చాలా ఎంజాయ్ చేస్తాము. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క మెమరీ లాగా అనమాట, ఒక్కొక్క డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఇక్కడ కూడా మేము అనుకోలేదు, కానీ మేము అనుకున్న దానికన్నా చాలా బాగా ఎంజాయ్ చేసాం విత్ కిడ్స్. బయ అక్కడికి వెళ్ళంగానే మా పాప ఏ ఏంటిది సల్ట్రీగా ఉంది, అతుక్కుంటుంది అంటుంది, because it's tropical place కదా, అట్లా అనిపిస్తుంది. ఇక్కడ మేము బుక్ చేసుకున్న హోటల్కి సో వేరే వాళ్ళు కూడా వచ్చున్నారు. సో మా టూ ఫ్యామిలీస్కి కూడా ఈ వ్యాన్ తీసుకో పంపించారనమాట హోటల్ వాళ్ళు. సో యా, అదే ఎక్కుతుంది మా పాప, అండ్ నేను క్రేజీగా ఫ్రంట్ కూర్చున్నా. సో యా, ఇక్కడ చూసారు కదా కొబ్బరి చెట్లు, ఈ చెట్లు ఇవన్నీ కూడా మన ఇండియన్ చూసినట్టు అనిపిస్తుంది. అండ్ ఈ sea, like the Caribbean sea are so beautiful అండి. అవి అనుకుంటాం కానీ నిజంగా అస్సలు అంటే అస్సలు న్యాయం చేయట్లేదు. కళ్ళతో చూసిన దానికి, వీడియోలో రికార్డ్ చేసి చూస్తున్న దానికి it is so beautiful. ఆ బ్లూస్, ఆ కలర్స్ ఎంత బాగున్నాయి అంటే అసలు ఎవ్రీబడి ఛాన్స్ ఉంటే డెఫినెట్గా ట్రావెల్ చేయాలి ఈ ప్లేసెస్కి, ఎందుకు అంటే అంత బాగుంటాయి. సో ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాం మా రిసార్ట్కి. సో యా, ఇప్పుడు మేము యాక్చువల్గా వెకేషన్లో ఏం చేసాము, ఎలా స్పెండ్ చేసాము. The first day we went to the resort, ఏం చేసాము, వెళ్ళంగానే క్రేజీగా ఏమంటారు మాకు ఆ జోష్ వచ్చేసింది అనమాట, that we need to explore. And ఆ రోజు ఈవినింగ్ కూడా మేము ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసాం మా పాపకి. ఆ సర్ప్రైజ్ ఏంటి అండ్ ఎలా స్పెండ్ చేసాం అదేంటో తెలుసుకోవాలంటే stay tune for my vlogs. ఒకవేళ ఇప్పటి వరకు మీరు వీడియో చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. బాయ్.